నీలి వెన్నెల నిండు జాబిలిలో నిన్నే నేను చూశానే, నిండు పున్నమి నడి రాత్రిలో నీకై నేనే వెతికానే. నీలి వెన్నెల నిండు జాబిలిలో నిన్నే నేను చూశానే, నిండు పున్నమి నడి రాత్రిలో నీకై నేనే వెతికానే. నిదుర పట్టని నా కన్నులలో కలవరమేదో మొదలాయే, కునుకు పట్టిన నా కన్నులలో నీ కలలేవో మొదలాయే. ఎప్పుడు లేనిది ఏమీ వింత, కొత్తగా ఉందే ఈ పులకింత. నీలి వెన్నెల నిండు జాబిలిలో నిన్నే నేను చూశానే, నిండు పున్నమి నడి రాత్రిలో నీకై నేనే వెతికానే. ఆ వెండి మబ్బు నీడలో నా వెన్నెలమ్మ మేడపైన ఎక్కడ నువ్వు దాగి ఉన్నవే అందమైన నా నెరజాన. ఆ వెండి మబ్బుల పల్లకి ఎక్కి ఆ వెన్నెలమ్మను వెంటబెట్టుకొని నేలకి నీవే దిగిరావే, నా మనసు దోసిన ఓ ముద్దుగుమ్మ. వేయి కన్నులతో ఎదురు చూస్తున్న అందమైన నా జాబిలమ్మకై కోటి ఆశలతో కోరుకుంటున్న చెంత చేరినతో జంట కట్టమని. నిండు పున్నమి పండు వెన్నెలై వెలుగు పంచు నా ఇంటి దీపమై, నీలి వెన్నెల నిండు జాబిలిలో నిన్నే నేను చూశానే, నిండు పున్నమి నడి రాత్రిలో నీకై నేనే వెతికానే. ఎన్నెన్ని జన్మల పుణ్యాల ఫలమై ఏనాడు వీడని తీరని రుణమై ఈ జన్మ నాతో జతపడిపోవే దేవుడిచ్చిన తీయని వరమై. ఏడేడు జన్మల మన ఈ బంధం ఎప్పటిదో మరి ఈ అనుబంధం, ఏడడుగులతో ఒకటైపోవే ముచ్చటైన మూడు ముళ్ళ బంధమై.